అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ అహ్ కాఫ్ 1వ రుకు 3వ వివరణ. అంటే వాస్తవిక యథార్థం ప్రకారం ఈ విశ్వ వ్యవస్థ ఒక లక్ష్యరహితమైన ఆట వస్తువు కాదు. ఇదొక లక్ష్య విహితమైన విజ్ఞతాపూర్వకమైన వ్యవస్థ. ఇందులో తప్పనిసరిగా సదాచారులు, దుర్వర్తనులు, దౌర్జన్యపరులు, బాధితులు అందరి ఎడల న్యాయం జరగవలసి ఉంది. ప్రస్తుత విశ్వ వ్యవస్థ శాశ్వతమైనది, అనంతమైనది కాదు. దీనికి ఒక ప్రత్యేక కాల వ్యవధి నిర్ణయమై ఉంది. దాని అంతంలో ఇది తప్పనిసరిగా చిన్నాభిన్నమైపోవలసి ఉంది. దైవ న్యాయస్థానానికి ఒక కాలం నిర్ణీతమై ఉంది. ఆ సమయం వచ్చినప్పుడే అది తప్పక నెలకొంటుంది. కానీ ఎవరైతే దైవ ప్రవక్తను, ఈ గ్రంథాన్ని నమ్మడానికి నిరాకరించారో వారు ఈ యథార్థాలకు విముఖులై ఉన్నారు. వారు ఈ విషయంలో నిశ్చింతగా ఉన్నారు. తమ ఆచరణలకు జవాబు చెప్పుకోవలసిన దినం ఒకటి రానున్నదన్న ఆలోచనే వారికి లేదు. ఈ యథార్థాలను గురించి ఎరుకపరిచి దైవ సందేశహరుడు తమ ఎడల ఏదో హాని కలుగజేశాడని వారు భావిస్తున్నారు. నిజానికి ఇది వారి ఎడల ఆయన చేసిన గొప్ప మేలు. విచారణ జవాబు చెప్పుకోవలసిన సమయం రాకపూర్వమే ఆ సమయం రానున్నదని తెలుపడమే కాక ఆ సమయంలో ఏ ఏ విషయాలను గురించి విచారణ జరుగుతుందో అది కూడా తెలిపాడు. తద్వారా వారు దానికి తగినట్టుగా సన్నద్ధులు అవడానికి. ముందు వస్తున్న ప్రసంగాన్ని అర్థం చేసుకునేందుకు ఒక విషయం దృష్టిలో ఉండవలసి ఉంటుంది. మానవుడు చేసే అన్నింటికన్నా పెద్ద తప్పు దైవం విషయంలో తన విశ్వాసాన్ని నిర్ణయించుకోవడంలో చేసేదే. ఈ విషయాన్ని చాలా తేలికగా తీసుకుని లోతుగా ఆలోచించడానికి, పరిశోధించడానికి ఎటువంటి కృషి చేయకుండా స్థూలంగా లేదా ఏదో విన్నదాని రీత్యా విశ్వాసం ఏర్పరచుకోవడం మహా అవివేకం. ఇది ప్రాపంచిక జీవితంలో మానవుని పూర్తి వైఖరిని అనంతకాలం వరకు అతని అంతిమ పరిణామాన్ని చెరిపివేస్తుంది. కానీ మనిషి ఏ కారణం వల్ల ఇలా తేలికగా ఈ విషయాన్ని తీసుకుంటాడో అది తన్ను తాను బాధ్యతారహితునిగా భావించుకోవడం వల్లనే. ఫలితంగా ఓ అపోహకు గురవుతాడు. దైవం విషయంలో ఏ విశ్వాసాన్ని అవలంబించినా ఎటువంటి వ్యత్యాసం ఏర్పడదు. మరణానంతరం అసలు ఎటువంటి జీవితమే లేదు. అందులో నేను జవాబు చెప్పుకోవాల్సిన పని లేదు. ఒకవేళ అక్కడ జవాబు చెప్పుకోవలసి వచ్చినా నేను ఎవరినైతే ఆశ్రయించి ఎవరెవరినైతే పట్టుకొని ఉన్నానో వారు నన్ను చెడు ఫలితం నుండి కాపాడుకుంటారు.
ఈ బాధ్యతా భావన లేమి వల్లనే మనిషి మతపరమైన విశ్వాసాన్ని ఎన్నుకోవడంలో గంభీరంగా ఆలోచించడు. ఈ కారణంగానే అతను ఎంతో నిశ్చింతతో నాస్తికత్వం మొదలుకొని బహుదైవారాధనలోని అత్యంత అసమంజసమైన విధానాల వరకు రకరకాల నమ్మకాలు స్వయంగా కల్పించుకుంటాడు, లేదా ఇతరులు కల్పించిన వాటిని స్వీకరిస్తాడు. సంబోధితులు బహుదైవారాధకుల జాతికి చెందినవారు కావటాన వారికి బాధ్యతాభావం లేమి వల్ల వారు ఏ విధంగా ఆలోచనారహితంగా అత్యంత నిర్హేతుకమైన ఒక విశ్వాసాన్ని పట్టుకుని వేలాడుతున్నారో చెప్పడం జరుగుతుంది. వారు అల్లాహను విశ్వ సృష్టికర్తగా అంగీకరించడంతో పాటు ఇతర శక్తులను ఆరాధ్యులుగా చేసుకున్నారు. వాటికే మొరపెట్టుకుంటుంటారు. వాటిని తమ అవసరాలను తీర్చేవిగా ఆపద్బాంధవులుగా భావిస్తారు. వాటి సమక్షంలోనే సాష్టాంగ ప్రణామాలు చేస్తారు. వాటికే తమ మొక్కుబడులు అర్పించుకుంటారు. తమ భాగ్య విధాతలు ఇవేనని, తమ అదృష్ట దురదృష్టాల నిర్మాణాధికారాలు వీరికే ఉన్నాయని నమ్ముతారు. వీటిని గురించే వారిని అడగటం జరుగుతోంది, మీరు వీటిని దేని ఆధారంగా ఆరాధ్యులుగా చేసుకున్నారని. పరమప్రభు అల్లాహతో ఎవరినైనా ఆరాధనలో భాగస్వామ్యం కల్పించడానికి రెండే ఆధారాలు కాగలవు. మనిషికి స్వయంగా ఏదైనా జ్ఞాన మార్గం ద్వారా తెలియాలి. భూమ్యా ఆకాశాల నిర్మాణంలో ఆ శక్తికి కూడా నిజంగానే ఏదైనా ప్రమేయం ఉందని, లేదా స్వయంగా అల్లాహ్ తానే చెప్పి ఉండాలి, ఫలానా అయ్యవారు సైతం నా దైవత్వ కార్యంలో నాకు తోడుగా ఉన్నారని. ఒక బహుదైవారాధకుడు తన ఆరాధ్యులు దేవుని సహవర్తులు అనడానికి నేరుగా ఏదైనా జ్ఞానం ఉన్నట్లు, లేదా దైవం పంపిన ఏ గ్రంథంలోనైనా దైవం స్వయంగా ఎవరినైనా తన భాగస్వామిగా నిర్ణయించినట్లు చూపెట్టాలి. లేకపోతే ఎట్టి పరిస్థితిలోనూ అతని విశ్వాసం పూర్తిగా నిరాధారమైనదనే చెప్పవలసి ఉంటుంది. ఈ ఆయట్లో మున్పు వచ్చినటువంటి గ్రంథం అంటే ఖురాన్కు ముందు దైవం పంపిన ఏదైనా గ్రంథం అని ఉద్దేశం. అలాగే జ్ఞానంలో మిగిలిన భాగం అంటే పూర్వకాలపు ప్రవక్తలు, సంస్కర్తలు బోధించిన బోధనల్లో ఏదైనా భాగం, తరువాతి తరాలకు ఏదైనా విశ్వసనీయమైన మార్గం ద్వారా అందినది అని ఉద్దేశం. ఈ రెండు మార్గాల ద్వారా మనిషికి ప్రాప్తమైన దానిలో ఎక్కడా బహుదైవారాధన ఛాయ కూడా లేదు. దైవ గ్రంథాలన్నీ ఏకగ్రీవంగా ఖురాన్ అందజేసే దేవుని ఏకత్వపు సందేశాన్నే అందజేస్తున్నాయి. గత కాలపు మిగిలి ఉన్న జ్ఞాన నిధులన్నింటిలోనూ ఎక్కడా ఏ వలీ అయినా ఏ సత్పురుషుడైనా దైవం తప్ప ఇతరుల్ని ఎవరినైనా ఆరాధించమని, వారి దాస్యం చేయమని బోధించినట్లు ఏ రుజువు, ఏ సాక్ష్యము దొరకదు.
పోతే గ్రంథం అంటే దైవ గ్రంథం, మిగిలి ఉన్న జ్ఞానం అంటే ప్రవక్తలు సత్పురుషులు వదిలిన జ్ఞానమని భావం. ఆ భావం అనుగ్రహించకపోయినా ప్రపంచంలోని ఏ శాస్త్రీయ గ్రంథమైన ధార్మిక ప్రాపంచిక జ్ఞానంలో ప్రవీణులైన వారి ఏ పరిశోధనలోనూ భూమి లేదా ఆకాశంలోని ఫలానా వస్తువు దైవం కాక ఫలానా మహనీయులు లేదా దేవత సృష్టించిందని లేదు. లేదా మానవుడు ప్రపంచంలో ప్రయోజనం పొందుతున్న ఏ వరప్రసాదంలోనైనా ఫలానా వరప్రసాదం దైవం కాక ఫలానా ఆరాధ్యుని సృజన అని కూడా సూచించడం జరగలేదు. సమాధానం ఇవ్వడం అంటే మాటల్లో కంఠం ద్వారా బదులివ్వడం లేదా రాతమూలకంగా రాసి పంపడం అని అర్థం కాదు. సమాధానంగా చర్య తీసుకోవడం అన్నది ఉద్దేశం. భావం ఏమిటంటే, ఎవరైనా ఒక వ్యక్తి ఈ ఆరాధ్యులకు ఏదైనా దరఖాస్తు పెట్టుకుంటే, నివేదించుకుంటే, లేదా వారిని దేన్ని గురించి అయినా వేడుకుంటే వారి చేతుల్లో ఎటువంటి శక్తి అధికారాలు లేవు. కనుక అతని అభ్యర్థనపై వారు ఏ చర్య సకారాత్మకంగానైనా నకారాత్మకంగానైనా తీసుకోలేరు. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 7 అజ్జుమర్ పాదసూచిక 24 అను. ప్రళయం వరకు సమాధానం ఇవ్వలేరన్న దాని భావం ఈ ప్రపంచం మనగలిగినంత కాలమైతే వ్యవహారం వీరి ప్రార్థనలకు వారి తరపున ఎటువంటి సమాధానం దొరక్కపోవడం వరకే పరిమితమై ఉంటుంది. కానీ ప్రళయం వచ్చినప్పుడు దీన్ని మించి ముందుకు సాగి ఆ ఆరాధ్యులు తమ ఈ ఆరాధకులకు శత్రువులుగా రూపొందుతారు, ముందు వస్తున్న ఆయట్లో తెలిపినట్లు. అంటే ఈ పిలిచేవారి పిలుపు అసలు వారి వద్దకు చేరనే చేరదు. వారు స్వయంగానూ తమ చెవులతో దాన్ని వినలేరు. లేదా తమను ప్రపంచంలో ఎవరో పిలుస్తున్నారన్న సమాచారం మరే మార్గం ద్వారాను వారికి అందదు. ఈ దైవవచనాన్ని సవివరంగా ఇలా అర్థం చేసుకోవచ్చు. ప్రపంచంలోని బహుదైవారాధకులు అందరూ దైవం తప్ప ఎవరినైతే ప్రార్థిస్తూ ఉంటారో వారు మూడు రకాలకు చెందినవారు. ఒకటి, నిర్జీవమైన బుద్ధిశూన్యమైన సృష్టిరాశులు. రెండు, గతించిన మానవ మహానీయులు. మూడు, తాము స్వయంగాను మార్గభ్రష్టులై ఇతరుల్ని భ్రష్టులు చేసి ప్రపంచం నుండి నిష్క్రమించిన మార్గవిహీన ప్రజలు. మొదటి కోవకు చెందిన ఆరాధ్యులు తమ ఆరాధకుల ప్రార్థనలను గురించి వినకపోవడం అన్నది తెలుస్తూనే ఉంది.
పోతే రెండవ కోవకు చెందిన ఆరాధ్యులు దైవానికి సన్నిహితులైన మానవులు. వారు ప్రార్థనల ఎడల ఎరుగకపోవడానికి రెండు కారణాలు. ఒకటి, వారు అల్లాహ సన్నిధానంలో ఉన్న వ్యవస్థలో మానవ కంఠాలు నేరుగా వారి వద్దకు చేరే అవకాశం లేదు. రెండు, అల్లాహ్ ఆయన దూతలు సైతం మీరు జీవితకాలమంతా ఎవరికి దైవాన్ని ప్రార్థించాలని బోధిస్తూ వచ్చారో వారిప్పుడు తిరిగి మిమ్మల్నే వేడుకుంటున్నారన్న సమాచారాన్ని అందజేయరు. ఎందువల్లనంటే ఈ సమాచారం కన్నా అధికంగా బాధ కలిగించే విషయం వారికి మరొకటి కాజాలదు. ఇంకా అల్లాహ్ తన సదాచార దాసుల ఆత్మలకు